బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడిస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరా జాలరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా అయినా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ ని తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం ఈ రోజు మాట్లాడలేదు కన్న గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు చెప్పాలి కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోడు మంచి బైజాలో చూడాలనుకున్నా చూడలేనేమో నేను నాకు అర్థమవుతుంది ఇది మాట్లాడితే మీరేదో ఆపేస్తారు ఇది కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మారిన తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు పెడితే వారికి లింకు లేస్తారు నాతో అయితే చాలా మంది జానక్క చూసి నేర్చుకుంటాం జానక్కలే ధైర్యం కొండాలని చాలా మంది అన్నతోనే కోప నా చేసింది అందరు చెప్తున్నా నా కోపిక నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపో రోగిలకే మాయ రోగం వచ్చిందని నేను అన్నా గాని ఆ బాధలు ఉన్నోళ్ళకే ఆ బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జాను జానులే నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా అన్నయ్యతో మాట్లాడినా అక్కతో మాట్లాడిన చెల్లతో మాట్లాడిన ఎందుకు నాకు ఇద్దరు నవ్వునా నేను అసలు అయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు చాలా తప్పు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెడ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ పెంచారు కానీ ఈ రోజు అర్థమైన వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను నాకు ఈ రోజు అనిపిస్తుంది నశించింది మీ అమ్మ తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికి దూరం ఉండాలని వెళ్ళి ఒకవేళ మీరే అవుతారు గుర్తుంది ఇంత నరకం మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీకేమోతుంది మాట్లాడితే చాలిరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్ళి ఆడోళ్ళు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జాను తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపినట్ట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎన్ని సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మెంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి